గుడ్ మార్నింగ్ గాయత్రి గారు. ఏంటారు డల్గా ఉన్నారు?
ఏముంది, మామూలే, ఇంట్లో ప్రాబ్లమ్స్. టికెట్ ఇవ్వండి.
ఇదిగోండి టికెట్. ఆ స్క్వాడ్ ఇన్స్పెక్టర్ రాకుండా.
Don't move.
ఇదిగోండి టికెట్, చూసుకోండి.
ఒకసారి నాకు ఇవ్వండి సార్, నేను చూస్తాను.
బాస్ లవ్ లెటర్స్ అసిస్టెంట్ చూడకూడదు. ఇంటి సమస్యలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి కాబట్టి మనం పెళ్లి చేసుకుందాం. తా.
సార్ సార్, ఏంటండి పబ్లిక్ లో ఇది? ఏదైనా లాడ్జ్కి వెళ్దాం రండి.
నేను ఆ టైప్ కాదు, ఏదో డ్రీమ్ లోకి వెళ్ళి. పట్టాభి,
ఆల్రెడీ కొత్త టికెట్ ఇచ్చేసాను సార్, కానీ ఆ టికెట్ వెనకాల
వెనక ముందు నేను చూసుకుంటాను. గాయత్రి, మన ఇంటి అడ్రస్ కొంచెం.
ఈ అమ్మాయి మన ఆర్టీసీ డ్రైవర్ గోవిందరావు గారు అమ్మాయి.
వాట్? మన మన గోవిందరావు అంకుల్ కూతురా? చూసావా గణేష్, పూర్వం ప్రేమలేఖలు పావురాల ద్వారా పంపించేవారు, తర్వాత పోస్ట్ ద్వారా, తర్వాత ఫోన్లోను, ప్రస్తుతం ఇంటర్నెట్ ద్వారా కూడా పంపిస్తున్నారు. ఈ అందాల Raasi మన ఆర్టీసీ బిడ్డ కదా, అందుకని టికెట్ లేఖలు పంపిస్తుంది. Thank you, bye.
Sir, మీరు లవ్ లో పడిపోయారు, ఆర్టీసీ మళ్ళీ లాస్ట్ లో పడిపోతుంది.
Don't worry, పెళ్లి అయిపోగానే రికవరీ చేసేద్దాం. నువ్వు అర్జెంట్ గా బస్సు తీసుకుని మా ఇంటికి వచ్చి.
అలాగే అలాగే సార్.
తాంబూలాలు తీసుకోవడానికి వెళ్ళాలి. మేము చందాలు అడుక్కోవడానికి రాలేదు తాతగారు.
మరి
సార్ సార్ నమస్కారం సార్. మీరేమిటి ఇలా?
మీరు పెద్దవారు, మీరు నాకు నమస్కారం చేయకూడదు.
ఎవర్రా వీళ్ళు?
మా స్క్వాడ్ ఇన్స్పెక్టర్ గారు నాన్న. ఏంటి సార్ ఎలా వచ్చారు?
లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
రండి సార్, రండి రండి రండి, ఇలా కూర్చోండి సార్. అయ్యో లేవండి సార్.
Sorry sir.
Idiot.
కూర్చోండి.
చెప్పండి సార్.
పెళ్లి సంబంధం మాట్లాడదామని.
పెళ్లి సంబంధమా? ఎవరికి సార్?
మీ రెండో అమ్మాయి గాయత్రి గురించి.
మా గాయత్రిక? మీ అబ్బాయికి చేసుకుంటారా సార్?
అబ్బాయా? నాకు అబ్బాయి ఏంటి, నేనే పెళ్లి కాని అబ్బాయిని.
ఇప్పటిదాకా పెళ్లి కాకపోవటం ఏంటి? ఏమన్నా ప్రాబ్లమా?
నో ప్రాబ్లం. నచ్చిన అమ్మాయి దొరక ఇప్పుడు దాకా వెయిట్ చేసాం. మీ గాయత్రి ఇప్పుడు నాకు బాగా నచ్చేసింది.
మా గాయత్రితో పెళ్ళా?
రెండు నెలలుగా మీ అమ్మాయి మా బాసు తెగ ప్రేమించేసుకుంటున్నారు.
నా మనవరాలు ఇతన్ని ప్రేమించిందా?
మీరు నమ్మటం లేదు కదూ, చాలా రోజులు నేను నమ్మలా, కానీ బస్ టికెట్ల వెనక లవ్ లెటర్ చూశాక కన్ఫర్మ్ చేసేసుకున్నా.
గుడ్. గాయత్రికి నేనంటే ప్రాణం. మా ఇద్దరి మధ్య ఓ ఇరవై ఏళ్ళు తేడా ఉన్నా కూడా పెళ్లికి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు.
గాయత్రి,
గాయత్రి
ఇలా రా,
ఇలా రా.
ఏంటి నాన్నా?
ఏంటమ్మా?
హలో my dear Gayatri, వచ్చేసా నీకోసమే సకుటుంబ సపరివార సమేతంగా వచ్చేసా.
దేనికి?
తాంబూలాలు పుచ్చుకోవడానికి.
తాంబూలాలేంటి?
తాంబూలాలేంటి అనంత అమాయకంగా అడుగుతావే? ఈ వెధవను నువ్వు ప్రేమించేస్తున్నావుటగా.
నేను ప్రేమ
కాదు, దోమ.
చెప్పు గాయత్రి, ఎవరికి భయపడొద్దు. ఈ క్రాంతి నీకు తోడుగా ఉన్నంత వరకు నిన్నెవ్వరూ ఏమీ చేయలేరు. నీ మనసులో నా మీద ఉన్న ప్రేమను ధైర్యంగా చెప్పు.
చెప్పు తెగిపోద్ది. నీ మీద నాకు ప్రేమేంటి?
ఆ అదేంటి గాయత్రి, ఇంత పెద్ద స్పెషల్ ఎఫెక్ట్ ఇచ్చావు? మన ఇద్దరం ప్రేమించుకున్నాగా.
నీకేమైనా పిచ్చెక్కిందా? మనం ప్రేమించుకోవడం ఏంటి? పళ్ళు రాలిపోతాయి.
ఏమండి, మీ బాయ్ ఫ్రెండ్ ని డ్రీమ్ బాయ్ ని పట్టుకొని
ఛీ, వీడు నాకు డ్రీమ్ బాయ్ ఏంటి?
డ్రీమ్ బాయ్ కాకపోతే ప్రేమించుకుందాం రా, పెళ్లి చేసుకుందాం రా, కలిసి ఉందాం రా అని టికెట్ల మీద ఎందుకు రాసిచ్చావు?
ఇవి నేను రాసేయడం ఏంటి? అసలు ఇది నా రైటింగే కాదు.
నేను అప్పుడే అనుకున్నా.
అప్పుడే అనుకుంటే ఇప్పుడు రా చెప్పడం. గాయత్రి, ఈ నువ్వు ఇచ్చిన టికెట్లే
అయ్యుండొచ్చు, కానీ అవి రాసింది మాత్రం నేను కాదు.
సారీ అండి.
ఎందుకు?
అదే ఆ చెక్కింగ్ ఇన్స్పెక్టర్ గారు మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని సరాసరి మీ ఇంటికి వచ్చేసాడంటగా.
అవును, ఎవడో వెధవ టికెట్ వెనక లవ్ లెటర్ రాస్తే అది చదివి ఈ వెధవ నేనే రాశాననుకుని ఇంటికి తాంబూలాలు పుచ్చుకోవడానికి వచ్చేశాడు.
ఆహా,
అయినా టికెట్లు ఇచ్చేటప్పుడు మీరైనా చూసుకోవద్దు.
అంటే అది
లవ్ లెటర్ ఎలా రాయాలో కూడా తెలియని సన్నాసి ఎవడో తెలిస్తే ముందు
వాడు మీకు సిన్సియర్గా నిజాయితీగా ఉత్తరాలు రాసి ఉండొచ్చుగా.
నిజాయితీగా ప్రేమించే వెధవైతే మగాళ్ళ ముందుకొచ్చి అడగాలి, అంతేగాని ఇలా చచ్చు దద్దమ్మలా.
మరీ అంత అలా తిట్టకండి.
వాడి తిడితే మీరు ఫీల్ అవుతున్నారేంటి?
వాడు నేనే.
మీరా?
అది కాదండి, నేను ఎందుకు అలా రాశానంటే మీ ఇంటి పరిస్థితులు రోజు రోజుకి దిగజారిపోతున్నాయి. మీ నాన్నగారి కష్టాల్లో కొంతైనా పాలు పంచుకుంటే బాగుంటుందని.
జాలిపడి పెళ్లి చేసుకుందాం అనుకున్నారా? నిజంగా మీ ఉద్దేశం అదే అయ్యుంటే నిజాయితీగా మా నాన్న దగ్గరకు వచ్చి అడుగుండాలి.
నిజమే, కానీ మీ నాన్నగారి పుణ్యమాన్ని నాకు ఉద్యోగం వచ్చింది. పైగా ఆయన మా దగ్గర చాలా అప్పు తీసుకున్నారు. ఈ పరిస్థితిలో నేను ఈ పెళ్లి విషయం చెబితే దాన్ని అలుసుగాను అడ్వాంటేజ్గాను తీసుకున్నానని అనుకుంటారేమోనని, అదీ కాక నేనంటే మీకు ఇష్టమో కాదో, మీ స్థాయికి నేను కరెక్ట్ కాదేమోనని ధైర్యంగా అడగలేకపోయాను.
మీరు నన్ను పెళ్లి చేసుకుంటే మా నాన్న కష్టాలు తీరవు సరికదా, మరింత పెరుగుతాయి. దయచేసి ఇలాంటి సాయం చేసి మరింత కష్టపెట్టకండి.
అబ్బా వదలండి, ఏంటిది?
భయం ఎందుకు? లైసెన్స్ తీసుకున్నాక మన లైన్ క్లియర్ అయిపోయినట్టే.
సిగ్గు లేకపోతే సరి, పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి తీరా నెల తప్పాక అబోర్షన్ చేస్తారా?
మరి అదే మిస్అండర్స్టాండింగ్. పిచ్చిదానా, నేను నిన్ను పెళ్లి చేసుకోవడం రెండు నిమిషాల పని. కానీ నేను నీ మెడలో తాళి కట్టాక నాకేదన్నా సడన్గా నేను పోయాననుకో, సెంటిమెంట్గా మూడోసారి నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? అబార్షన్ చేసుకోకుండా రేపు నువ్వు చంటాండిగా అన్నావు అనుకో, కామన్గా నీకు నాకు వాడి మీద ఇష్టం ఏర్పడి మనం మన సీనుగాడిని పట్టించుకోవడం మానేస్తాం. పాపం అప్పుడు వాడి పరిస్థితి ఏమిటి చెప్పు?
అంటే
నీ బిడ్డ కోసం నా బిడ్డను త్యాగం చేశా.
మీరెంత మంచివారండి. మా ఆయన కూడా ఎప్పుడు ఇలా ఆలోచించేవారే కాదు.
ఇప్పుడు బ్రదర్ని గుర్తు చేయకు, బాధగా ఉంటుంది. నీకోసం ఎందుకు ఇచ్చానో తెలుసా?
బంగారు గాజులా, ముక్కు పుడక, మరి ఛీ, పాడు.
అబ్బో, సిగ్గులో నువ్వు మరింత అందంగా ఉన్నావు.
లోపల కమాన్.
వదలు.
ఏంటే బెట్టు చేస్తున్నావు? మెట్టు దిగి వచ్చానా? నేను నీ మొగుణ్ణి.
మొలతాడు కట్టుకుంటే మగాడు, మూరెడు పసుపు తాడికి మూడు ముళ్ళు వేస్తే మొగుడు అవడు.
ఓవర్ యాక్షన్ వద్దు. ఆఫ్టర్ ఆల్ పని మనిషివి.
నేను పని మనిషినే, కానీ నువ్వు పనికి మాలిన మనిషివి.
ఏం కూసావే?
పాచి పనులు చేసి నా చేతులు చాలా గట్టిపడ్డాయి. తిరిగి కొట్టానంటే దవడ పగిలిపోతుంది.
నన్ను కొడతావా?
ఆగో! ఏ అధికారంతో నా మీద చేయి చేసుకుంటున్నావు? ఒక పూట అన్నం పెట్టావా? ఒక చీర తెచ్చావా? కనీసం ఒక మూర మల్లెపూలైనా తెచ్చేసావా? ఓహో, ఈ సృష్టికార్యం చూసిన మగాడివయ్యావా? ఈ మహానుభావుని ఆదర్శంగా తీసుకున్నా ఆవిడ కొడుక్కి ఆడుకోవడానికి నాలుగు బొమ్మలైనా తెచ్చి పడేస్తున్నాడు. ఆ మాత్రం సంపాదించే మగతనం కూడా నీకు లేదే. చూడు, ఆడది కోరుకునేది తన మొగుడి కండలు తిరిగే మగతనాన్ని కాదు, కష్టపడి సంపాదించే పనితనాన్ని. అది తెలుసుకో. క్షమించండి మావయ్య.
నువ్వన్న ఈ నాలుగు మాటలు కూడా అనడం చేతకాని అసమర్థుణ్ణి. నాకు క్షమాపణలు ఎందుకులేమ్మా. గిరీశం, ఈ కొంపలో పెళ్లి కాని ఇద్దరు ఆడపిల్లలు, పెళ్ళైనా కాపురానికి నోచుకొని ఒక కోడలు ఉన్నారు. నీకు మూడొస్తే, ఇంటికి రావాలనిపిస్తే నా చెల్లెల కంటే ముందు నాకు చెప్పు. ఆ ముగ్గురిని తీసుకుని ఏ గుడికో వెళ్ళిపోతాను.
సరే, రామానాయుడు స్టూడియో కొంటానయ్యా, కానీ ఈ స్టూడియో నీదేనన్న గ్యారంటీ ఏంటి?
ఇదేంటిది?
సేవు పోగులు.
ఇది నీదేనని గ్యారంటీ ఏంటి?
సేవు నాదైనప్పుడు పోగులు నాయ కదా.
రామానాయుడు నా పేరైనప్పుడు స్టూడియో నాది కాదా?
కరెక్టే.
పదా స్టూడియో చూసుకుందాం పదా. ఏ పైసలు లేక చూడదేనా బాయ్?
ఇదేంటి నీ స్టూడియో లేక వెళ్తాక నువ్వు లంచం
లంచం కదా బాబు, జీతం నిన్న వంద తక్కువ ఇచ్చాను. చూసే అంత ఓపెన్ ప్లేస్, ఇదిగో డబ్బింగ్ థియేటర్, అదేమో ల్యాబ్, అవతల ఫ్లోర్ అన్నమాట. ఈ ఖాళీ ప్లేస్ లో ఎంతగా కొబ్బరి తోటలు వేసుకోవచ్చు, వేసుకోవచ్చు, లేకపోతే షాపింగ్ కాంప్లెక్స్ కట్టేసుకోవచ్చు.
ఆ గంగ బండలతో
ఆగు, ఆగరా.
వేలు కొట్టేస్తావా?
రేయ్
బాగానే ఉంది కానీ
నచ్చకపోతే వదిలే. అది వాడు చూడు,
ఎవలాళ్ళు?
ఈ స్టూడియో వాళ్ళకమ్మని వారం నుంచి తెగ ప్రాణాలు తీసేస్తున్నారయ్యా.
అమ్మో, ఏమైనా సరే ఈ టూడే నేనే కొంటాను.
కొనేసుకో మరి.
ఇదిగో డబ్బులు పదివేలు తీసుకో.
ఇదిగో స్టూడియో నువ్వే కొన్నాను వాళ్ళతో చెప్పు, నేను చెప్తే ఫీల్ అవుతారు.
అలాగే
చూసావా, ఈ హడావిలో పడి జాగింగ్ చేయడం మర్చిపోయాను.
అది చేసుకోండి చేసుకోండి.
Left right left right left.
రే ఇదిగో, మీరు ఎంత పరిగెట్టుకొచ్చినా ఏ లాభం లేదు.
రాగరాయ్. ఏ
ఏంటి ఈ టూడే నేను కొనేశాను.
ఈ స్టూడియో నువ్వు కొనేసావా?
ఏ ఊర్రా నీది?
దోవండా
దూతాను కానీ మీ ఊరు పేరు చెప్పరా. మీ ఊరేంటి?
దోవండా దోవండా
దూతాను కానీ ఊరు పేరేంట?
నువ్వు ఉండరా, నేను అడుగుతాను. అది ఇప్పుడు చెప్పండి, మీది ఏ ఊరు?
దోవండా.
దువ్వేవు కదా. అది కాదురా, నీది ఏ ఊరు?
నాది దువ్వండి.
అయ్యో
మీది ఏ ఊరు?
అయ్య బాబాయ్,
రే
ఏమున్నది?
దోవండా.
బాబోయ్, చంపేస్తాను నిన్ను, చంపేస్తాను.
రే, ఊరు పేరు చెప్పండి నొప్పి ఏంట్రా నీకు? చంపేస్తాడు ఇప్పుడు నేను.
ఈ కడత అయిపోయావు నువ్వు. ఏ ఊరు అనేది? ఏ ఊరు అనేది?
అయ్య బాబాయ్, యాం కొడతావా?
ఏ ఊరు? ఏ ఊరిది?
కొడతావేంటి? ఆ దువ్వండా
ఏ ఊరిది? అయ్యి బాబోయ్,
నీ ఊరు పేరు ఏదో చెప్పరా.
తణుకు పక్కన ఉంటుంది దువ్వండి.
అదవ్వా
నువ్వు దువ్వ నుంచి వచ్చావంట రామానాయుడు స్టూడియో కొనడానికి? కొనేసావా?
మొత్తం సింగిల్ పేమెంట్లో కొనేసానండి.
టోటల్గా అంతా కొనేసావురా?
ఆయ్ ఆయ్, చిన్నప్పుడు పరుగు పందెంలో సభ్యులు పెట్టుకుంటూ వచ్చింది కదండి.
నీకు రన్నింగ్ రేస్ వచ్చా? ఐదు ఇంకేంటి, పరిగెట్టు
యా
లేతావేట. ఆడో పెద్ద ఫ్రాడ్ ఆడు. వీడికి చార్మినారు, నాకు రవీంద్ర భారతి, నీకు రామానాయుడు స్టూడియో అమ్మేశాడు.
పరిగెట్టు,
నడు నడు పరిగెత్తు,
పరిగెట్టరా, పరిగెట్టు.
పదివేలు, పదివేలు.
సబ్బు పెట్టి వచ్చిందా నీకు?
ఏ గంగా, ఏ గంగా, ఇదిగో ఇదిగో డబ్బు పదివేలు. పది ఇళ్లలో సంవత్సరం పొడుగునా పాచి పని చేసినా నీకింత డబ్బు దొరకదు. ఏయ్, సంపాదిస్తేనే మగాడు, డబ్బు తెస్తేనే మొగుడు అన్నావుగా, తెచ్చాను డబ్బు, డబ్బు తెచ్చాను. ఏ ముసలి, రోజు నా అప్పు తీర్చు అప్పు తీర్చు గోల పెడుతున్నావుగా, తీసా తీసా.
బ్యాడ్ లక్ అంటే ఇదే. ఆ కంటి ఆపరేషన్ కాస్త అయ్యుంటే ఈ అసలు దొంగ నోట్లో తెలిసిపోయేవి కదా. ఎరా, ఈ ఒరిజినలేనా?
హలో గోవిందరావు గారు, నమస్తే సార్. ఏంట్లో బిస్తుపోయారు? చేయత్రం మోతనం కాదు, సంపాదించడం నేర్చుకొని క్లాస్ స్పీకర్గా, అందుకే తెచ్చాను. ఇదిగా ఈ డబ్బు తీసుకుని వీళ్ళందరినీ తీసుకొని గుడికి వెళ్ళిపోండి. సారీ, ఇది తీసుకుని వెళ్ళండి. మళ్ళీ సారీ, రాత్రిపూట గుడి ఉండదుగా, ఓ పని చేయండి, సెకండ్ షో సినిమా తీసుకెళ్ళిపోండి. తెల్లారి దగ్గర రావద్దు. ఎందుకు తెలుసా? నాకు మూడు వచ్చేసింది, మొగుడుగా దాని మీద హక్కు వచ్చింది, హక్కు. ఏంటో చూస్తున్నావు, తీసుకెళ్ళు.
మాయా, మీరెక్కడికి వెళ్ళక్కర్లేదు. ఇంత డబ్బు నీకెక్కడి నుంచి వచ్చింది?
మొగాళ్ళ సంపాదించుకొచ్చాను.
ఏ దరిద్ర పనిచేసి సంపాదించుకొచ్చావు?
దరిద్రంగా కాదు, దర్జాగా నువ్వు అడిగిన డబ్బు పట్టుకొచ్చాను.
పట్టుకొచ్చావా, కొట్టుకొచ్చావా?
ఏంటే అనుమానిస్తున్నా?
అవును, నువ్వు వంద రూపాయలు తెచ్చుంటే అనుమానించేదాన్ని కాదు, బస్టాండ్లో మూటలు మోసి తెచ్చుంటావని ఆనందించేదాన్ని. నువ్వు యాభై రూపాయలు తెచ్చుంటే కష్టపడి ఏ రిక్షాయో తొక్కి తెచ్చుంటావనుకునేదాన్ని. కనీసం ఐదు రూపాయలు తెచ్చుంటే అడుక్కు తెచ్చుంటావనుకునేదాన్ని.
ఏయ్!
ఏ, అడ్డదారిలో సంపాదించడం కాదురా, కష్టపడి ఐదు రూపాయలు సంపాదించు. అప్పుడు నేనే నేనే మావయ్య గారిని, అత్తయ్య గారిని, తాతయ్య గారిని అందరినీ గుడికి పంపించేసి నీ పక్కలోకి వస్తాను.